సో మనతో పాటు బీసీ సంఘం మెంబర్స్ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మరి వీళ్ళ మద్దతు ఎవరికి ఉంటుంది, ఏ పార్టీకి ఉంటుందని చెప్పి కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు ఏంటి మరి ఈ ప్రచారంలో మీకు ఎవరి పేరు వినిపిస్తుంది అండ్ మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది, ఏం చెప్తారు?
ముందుగా నా పేరు బండియా రాజుగౌడు, నేను జూబ్లీహిల్స్ బీసీ సంఘం అధ్యక్షుడు అన్న. ఇక్కడ మద్దతు అనేది ఒకరికే ఉంది, ఇద్దరు అగ్రకులాలే. ఒక పార్టీ అయితే అసలు బలిపశువు, అది దాన్ని ఎందుకు పెట్టారో కూడా తెలియదు. ఇంకొక పార్టీ ఉంది, దాన్ని ఏం లేదు, పాపం సానుభూతి, భర్త లేడని చెప్పి ఇంత సానుభూతి చూపిస్తారు తప్ప వేరే ఏం లేదు. ఆ డ్రామారావు వచ్చిపోయిండు, ఇంకోళ్ళు వచ్చిపోయారు, వీళ్ళందరూ ఎవడు వచ్చిపోయినా ఈ మీ డ్రామాలు ఏమో ఇక్కడ సాగవు. ఓటు ఖాయమైపోయింది, గెలుపు ఖాయమైపోయింది. వాళ్ళ భయానికి ఇవాళ హరీష్ రావు కూడా ఇంట్లోకి వెళ్ళి 10 రోజులు అయ్యి 4 రోజులు కూడా కాలేదు వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు, ఆగ మేఘాల మీద ఏమవుతుంది ఏమవుతుంది అని ఉరికొస్తున్నాడు. ఇవన్నీ డ్రామాలు వద్దురా నాయన, ఇక బంద్ చేసుకోరి. బీసీల రాజాధికారం రాబోతుంది. ఈ జూబ్లీహిల్స్ గడ్డ బీసీల అడ్డగా మారుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు కూడా రావడానికి ఈ గెలిపే కారణం అవుతుంది. ఈ జూబ్లీహిల్స్ గడ్డ రేపటి నాడు తెలంగాణలో బీసీలకు సీఎం అయ్యే అవకాశాన్ని కూడా దారి తీసుకొస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు జనాలంతా నవీన్ అన్నకే ఓటేస్తాము. ఇప్పటిదాకా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి లేడు, అంతర అగ్రకుల నాయకులు బయట నుంచి వచ్చినోడే ఈడ పాలించుడు మమ్మలా. మేము ఇప్పటిదాకా ఇక్కడ మేము అందరి వల్ల మోసపోయినాము. ప్రతి ఒక్కడు వచ్చి దోసుక తిన్నాడు, మమ్మల్ని కబ్జాలు పెట్టారు, దగాకూరలు చేసిరు, మా మీద కేసులు పెట్టిర్రు, బీసీలని ఎస్సీలని ఎస్టీలని అనగదొక్కిర్రు. ఈడ మేము వాళ్ళ పాలనల కింద మేము అణిగిపోయినాం. మా ప్రాంతంలో పుట్టిన బిడ్డ, మా కాళ్ళల్లో రెక్కల డొక్కల తిరిగి మేమంటే ఏందో తెలుసుకున్నటువంటి బిడ్డ మాకు నవీన్ యాదవ్. మా ఇండ్లల్లో మాకు ఇంటికి పెద్ద కొడుకు లెక్క అని చెప్పి ప్రతి ఒక్కరూ తల్లులు చెప్తున్నారు, అన్నలు చెప్తున్నారు. చాలామంది ఏ ప్రాంతం పోయినా మా ప్రాంతంలో ప్రతి ఒక్కరూ నవీన్ అన్నకే ఓటేస్తాం, భారీ మెజారిటీతోటి గెలిపించుకొని అసెంబ్లీకి తీసుకుపోదామన్నా అని మేము సంఘంగా కాళ్ళు గజ్జ కట్టుకొని మేము కూడా ప్రచారంలో తిరుగుతున్నాం. అందరినీ కాలేళ్ళ పడుతున్నాం. అన్న మన బీసీ బిడ్డని గెలిపించుకోవాలి, మన బీసీ బిడ్డని గెలిపించుకుంటే అసెంబ్లీకి తీసుకుపోగలుగుతాము, మన రాజ్యాధికారం రాగలుగుతుంది, మనకు కావాల్సిన పనులు చేయగలుగుతాము. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ అగ్రకులాలతోటి మనకు కాని అభివృద్ధిని అంతా ఈ రోజు నుంచి నవీన్ అన్న దగ్గర మనం గెలిపించుకున్నామంటే మన బిడ్డ దగ్గరికి పోయి మనం ఏ పనులైనా చేయించుకోవడానికి వస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి, 10 ఏళ్ళ నుంచి రాని రేషన్ కార్డులు వచ్చినాయి, 10 ఏళ్ళ నుంచి రాని సన్న బియ్యం వచ్చినాయి, 10 ఏళ్ళ నుంచి రాని ఉచిత బస్సు వచ్చింది. ఇవాళ మా ఆడబిడ్డలు, మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా అమ్మలు కూలి రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు ఉంటాయి. పేరుకే జూబ్లీహిల్స్, పేరుకే జూబ్లీహిల్స్. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు రెక్కాడితే డొక్కాడనేటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకు ఫ్రీ బస్ వచ్చింది, మంచిగా ఫ్రీగా పోతున్నారు. 10 రూపాయలు వెనకకేసుకుంటారు, ఆ పిల్లలకు బట్టలు కొనిపించుకుంటారు, లేకపోతే వాళ్ళు ఏదన్నా చేతికో ఏదో చేయించుకుంటారు. అట్లా ఆ పైసలతోటి మరేమంతన్న పుణ్యమా అంటారు. సాలదా? సన్న బియ్యం కొనుక్కొచ్చుకొని తినాలంటే 50-60 రూపాయలు, 70 రూపాయలు కిలో. అది ఇప్పుడు సన్న బియ్యం వచ్చినాయి, అది కూడా తప్పింది.
అవునా? దాని తర్వాత రేషన్ కార్డులు వచ్చినాయి, ఇంతకుముందుకు రాలే. ఇప్పుడు మళ్ళా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి వచ్చినాయి, అవి కూడా వస్తున్నాయి, చేస్తూనే ఉన్నారు. ఎక్కడ అభివృద్ధి తగ్గింది? ఈ 2 ఏళ్ళనే ఇంత చేసిండు, మీరు 10 ఏళ్ళ నుంచి ఏం బీకిరని మా బీసీలకు ఎస్సీలకు మీరు ఏం చేసిర్రు? మీరు ఇస్తున్నామని ఎక్కడ వాయే? 3 ఎకరాల భూమి ఎక్కడ వాయే? బీసీ బంద్ ఎక్కడ వాయే? ఎస్సీ బంద్ ఎక్కడ వాయే? ఎస్టీ బంద్లు ఎక్కడ వాయే? ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఈ డ్రామాలు బంద్ చేసుకోరు KTR. మీరంతా ఇవన్నీ బంద్ చేసుకొని మా బీసీల రాజాధికారం వస్తుంది కొడక, మిమ్మల్ని బొంద పెడతాం. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నాం, మీకు శంకరగిరి మానాలు పట్టించి మిమ్మల్ని జూబ్లీహిల్స్ నుంచి ఇక తెలంగాణ నుంచే తరిమి కొట్టే రోజులు వచ్చినాయి. ఇక నవీన్ అన్నని మాత్రం 1,00,000 మెజారిటీతో గెలిపించుకొని అసెంబ్లీకి తీసుకుపోయే బాధ్యత మా మీద ఉంది. మా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరం కాళ్ళు గజ్జ కట్టుకొని తిరుగుతారు. మాతో పాటు మా సోదరులు చాలామంది ఉన్నారు ఇక్కడ, అన్ని కుల సంఘాలు తిరుగుతున్నాయి. అందరం కలిసి నవీన్ అన్నని గెలిపించుకుంటున్నాం, 1,00,000 మెజారిటీతోటి అసెంబ్లీకి తీసుకుపోతున్నాం.